హాయ్ అందరికీ. ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదామా మరి? అది ఎలా వండాలో మీకు తెలిస్తే వాళ్ళకు చెప్పండి. లేకపోతే వాళ్ళు చేసినట్లు తినవలసి ఉంటుంది. 10 రోజులు పోతే అన్నీ మీకే అలవాటవుతాయి అన్నాడు. అబ్బో, అదేమీ అక్కర్లేదండి. నాకు ఇవన్నీ బాగా అలవాటే. మా ఇంటి దగ్గర మా అమ్మ బయట ఉన్నప్పుడు మా నాన్న పొలం వెళ్ళినా, పొరుగూరు వెళ్ళినా నేనే చేయి కాల్చుకోవలసి వచ్చేది. చాలా బాగా చేశానని మా అమ్మ మెచ్చుకునేది కూడాను. ఉండండి, నేను ఎక్కడో ఒకచోట స్థిరపడ్డ తరువాత నా చేతి భోజనము మీకు రుచి చూపిస్తాను ఒక రోజున అన్నాను. చాలా సంతోషమండి. అంతకంటేనా మళ్ళీ ఓ మాటు మా ఇంటికి వెళ్ళి వచ్చినట్టుంటుంది కూడా అన్నాడు నవ్వుతూ. ఇంకా అక్కడ నుంచి లేచి నెమ్మదిగా గదికి చేరుకున్నాము. అక్కడ ఆయనకు మామూలు భోజనము, నాకు కొద్దిగా అన్నము, బంగాళదుంప కూర, పాలు ఇచ్చారు. కూర కంటే ఊరికే బంగాళదుంపలు ఉడకవేసి అది మెత్తగా కుమ్మి పెట్టారన్నమాట. నాకు కావలసిన ఉప్పు, పచ్చికారము దానిమీద చల్లుకోవాలని నా మిత్రుడు చెప్పాడు. ఈ ధర్మ సూక్ష్మము ఇదివరకే గ్రహించాను అన్నాను. భోజనము అయిన తరువాతను అక్కడ సోఫా మీద 2 తలగడలు, 2 రగ్గులు రైల్లోకి మల్లే ఇంటావిడ తీసుకువచ్చి పడవేసింది. అతను మర్యాదగా నేనీ పూటకు సోఫా మీద పడుకుంటాను, మీరు నా మంచం మీద పడుకోండి అన్నాడు. అబ్బెబ్బే, ఎంత మాట, నేను సోఫా మీద పడుకోగలను, నాకు బాగా అలవాటే అన్నాను. నా జీవితంలో చాలా భాగం సోఫాల మీదే పడుకోవడము అలవాటైనట్లు. అతను మరి కొంచెం బలవంతము చేసినా నేను ఒప్పుకోలేదు. సోఫా మీద కూడా ఎంతో సుఖంగానే ఉంది. మరి కొంచెము సేపు పిచ్చాపాటీ మాట్లాడుకొని నేను సోఫా మీద, అతను మంచం మీద ఒరిగాము. ఎడింబరోలో మొదటి రాత్రి సుఖస్వప్నాలు కంటూ గడిపాను. ఆ రాత్రి రాజింట్లో సుఖంగా నిద్రపట్టింది. ఎన్నెన్నో చిత్ర విచిత్రమైన కలలొచ్చాయి. ఎక్కడెక్కడికో తేలిపోతున్నట్లు అనిపించింది. ఆకాశంలో పెద్ద చేపల్లాంటివి ఏవో ఎగురుతున్నట్టు కనపడ్డాయి. నక్షత్రాలెంతో దగ్గరగా కనపడ్డాయి. ఇంకేవిటో వింతలు అనేకం కనపడ్డాయి. మెలకువ వచ్చేటప్పటికి ఏమీ లేదు. ఆ కనపడ్డవి లేకపోవడం సరికదా వాటిని గురించి ఎవరికైనా చెబుదామంటే జ్ఞాపకాలైనా మిగలట్లేదు. ఇంటి దగ్గర అలవాటు చొప్పున బాగా పెందలాడే మెలకువ వచ్చింది. రాజు గాఢనిద్రలో ఉన్నాడు. లేపుదామా అనుకున్నాను. కాని పడుకున్నవాణ్ణి ఇప్పుడు లేపి చేసేది మటుకు ఏమున్నదని లేపలేదు. కిటికీ దగ్గరకు వెళ్ళి బయటకు చూస్తే ఇంకా జనసంచారమేమీ లేదు. చీకటిగానే ఉంది. అందుకని నేను మళ్ళీ వచ్చి పడుకున్నాను.
ఈ మాటు నిద్ర రాలేదు. కాని ఏవేవో ఊహలు కలలుగా అస్పష్టంగా తలలో తిరగడం మొదలు పెట్టినాయి. ఈ దేశమేమిటో, ఇక్కడి మనుషులేమిటో, వాళ్ళ ఆచార వ్యవహారాలేమిటో ఏమీ తెలుసుకోకుండా గుడ్డెద్దు చేన పడినట్టు ఏ ఆలోచనా లేకుండా బయలుదేరి చక్కా వచ్చాను. వచ్చి అప్పుడే వారం రోజులయినా ఇంతవరకేమీ అంతుపట్టలేదు. నేను కొత్తవాణ్ణి అయినా చిన్నవాడినైనా అంతా సార్ అంటూ ఎంతో గౌరవంగా మాట్లాడుతున్నారు. ఇక్కడ పురుషులకంటే స్త్రీ జనం ఎక్కడ చూసినా ఎక్కువగా కనపడుతున్నారు. వాళ్ళకేమీ నదురూ బెదురూ ఉన్నట్లు కనబడలేదు. నడివీధులంట షాపుల్లోనూ, రైళ్ళలోనూ ఒళ్ళు విరుచుకుని అందరినీ తోసుకుని తిరగడం చూస్తే నాకు భయంగానూ, వింతగానూ ఉంది. రేపొద్దున నేను వీధిలో కెళ్ళినా, స్కూల్లో చేరినా వీళ్ళు కూడా అక్కడ తయారవుతారు కాబోలు. దూరం నుంచి చూస్తేనే కొంత బెదురుగానూ, కొంత సిగ్గుగానూ ఉంటే వాళ్ళ అస్తమానం మీద మీదకి వస్తే? క్లాసులో ఈ పక్కనీ ఆ పక్కనీ వీళ్ళే తయారు అవుతే మాష్టార్లు చెప్పేది వినడమెలాగా? ఆ విన్నది తలలో నిలుపుకోవడమెలాగా? ఈ ఆడవాళ్ళతోటి ఎలాగైనా కొంత చిక్కు వచ్చేటట్టు ఉన్నది. చూద్దాం ఏం జరుగుతుందో? తినబోతూ రుచి అడగడమెందుకు? పైన భగవంతుడెలాగూ ఉన్నాడు. ఈ వేళయినా గది దొరుకుతుందో దొరకదో? లేకపోతే ఎలాగా? రాజు నెత్తిన ఎన్నాళ్ళు కూర్చోవడం? అయినా దొరక్కేం చేస్తుందిలే. ఇంత పెద్ద పట్టణంలో ఇన్ని భవంతుల్లో ఈ బ్రాహ్మణాచారికి దొరక్కపోతుందా? ఎటొచ్చీ బ్రాహ్మణాచారులను తీసుకోమంటే తప్పు అయినా ఇక్కడేమీ అటువంటి ఇబ్బంది ఉంటుందనుకోను. ఇలా ఏవేవో వెర్రి ఆలోచనలతో సతమతమవుతుంటే బాగా వెలుతురొచ్చింది. మా గది తలుపు మీద నెమ్మదిగా ఎవరో కొట్టినట్టు చప్పుడయింది. నేను ఈ దేశంలో ఉన్న సంగతి మరిచిపోయి ఆ వస్తున్నా అని ఇంటి దగ్గర కేకేసినట్టు కేకేశాను. దాంతో రాజు ఉలిక్కిపడి లేచి ఏమండీ, ఏమిటి కలవరిస్తున్నారు? అన్నాడు నవ్వుతూ. కలవరింత కాదండీ. అవతల నుంచి ఎవరో తలుపు తట్టిన చప్పుడయితే అలవాటు చొప్పున వస్తున్నానని కేకవేశాను. మీకు నిద్రాభంగమైనట్టుంది అన్నాను. మరేం ఫరవాలేదులెండి. ఎలాగూ తెల్లవారింది కదా. మనల్ని లేపడానికి ఇంటి ఆవిడ అలా తలుపు కొట్టింది. అది ఆవిడకు మామూలు. ఇప్పుడు ఆవిడే కాదు. ఇక్కడ ఆచారమేమిటంటే ఇంట్లో వాళ్ళయినా, పరాయి వాళ్ళయినా తలుపు దబదబా బాదకుండా వేళ్ళతోటి నెమ్మదిగా టక్ టక్ మని రెండుసార్లు కొడతారు. మనం అప్పుడు ఎస్ అనిగానీ, కమిన్ అనిగానీ ఇంట్లో వాళ్ళు అయితే అనాలి. పై వాళ్ళెవరైనా వచ్చారనుకుంటే కమిన్ ప్లీజ్ అనాలి. దయచేసి లోపలికి రండి అన్నమాట. ప్రతిదానికీ ఎదుటి వాళ్ళను పిన్నలైనా, పెద్దలైనా వయసుతో నిమిత్తం లేకుండా అందరినీ అన్నింటికీ ప్లీజ్ అనీ, thank you అనీ అనడం ఇక్కడ మర్యాద. ఆ మాటతో వాళ్ళెంతో సంతోషిస్తారు. మనం చాలా మర్యాదస్తుల్లాగా చలామణి అవుతాం అని చెప్పి లేవండి.
ముఖం కడుక్కుందాం అన్నాడు. నేను రాత్రి సరిగా చూడలేదు కాని రాజు ఓ వదులైన చార్ల షరాయి, అలాంటి చార్లదే ఓ కోటు తొడుక్కున్నాడు. ఇప్పుడు లేవడంతోటే పాదాల వరకూ వుండే పెద్ద కోటొకటి తొడుక్కున్నాడు. దానికి బొత్తములు లేవు. నడుముకు ఓ పట్టు కుచ్చిళ్ళతాడు బిగించాడు. అది వింతగా తోచింది. అలా ఆశ్చర్యంతో చూస్తూ వుంటే దీన్ని డ్రెస్సింగ్ గౌన్ అంటారు. లోపల వేసుకున్న షరాయి చొక్కాని పైజామా అంటారు. మనం సూటుతోటే రాత్రుళ్ళు కూడా వుంటే మనకంత సుఖంగానూ వుండదు. పైగా అది నలిగిపోతుంది కూడాను. ఇక్కడ సూట్లు అస్తమానం తడపడానికీ దానికీ వీలు వుండదు. మనలాంటి వాళ్ళకు ఒకటో రెండో సూట్లు చలికాలానికి, ఒకటి రెండు సూట్లు వేసవికాలానికి కుట్టించుకుంటే ఒకటి రెండు సంవత్సరాలు గడపవచ్చును. ఇంటి దగ్గర వున్నంతసేపూ రాత్రిగాని, పగలుగాని ఈ పైజామాలు వేసుకుంటే మనం ఎలా కూర్చున్నా, ఎలా పడుకున్నా ఇబ్బంది వుండదు. సూట్లు ఊలువి, పైజామాలు నూలువి. మన ఇష్టమొచ్చినప్పుడు తడుపుకోవచ్చు. లేదా చాకలికి వేయవచ్చు. మీరు కూడా రెండు జతలు ఇలాంటివి కొనుక్కోవాలి. అవి కొనుక్కున్నప్పుడు ఇంట్లో వాళ్ళయినా, పరాయి వాళ్ళయినా ఆడవాళ్ళు వస్తే ఈ పైజామాలతో కనపడకూడదు. వాళ్ళు పైనుంచి తలుపు కొట్టగానే చటుక్కున ఈ డ్రెస్సింగ్ గౌన్ తీసుకుని నడుం బిగించుకుని మరీ తలుపు తియ్యాలి. ఇంకో సంగతి, ఇంట్లో వున్నంతసేపూ మేజోళ్ళు, జోళ్ళు తొడగనక్కరలేదు. కాని జపాన్ శాండిల్స్ అనగా ఓ మోస్తరు మన ఆకు చెప్పులు లాంటివి, పలుచనివి, తేలికవి, వెచ్చగా వుండేవి అమ్ముతారు. ఇంట్లోనైనా అవి లేనిదే తిరగకూడదు. ఇక్కడ మర్యాదలివి. ఇలా కబుర్లు చెప్పుకుంటూనే మేము దంతధావనము చేసే లోపునే ఒక పనిపిల్ల, పిల్లంటే పిల్లకాదులెండి, ఓ 20 ఏళ్ళుంటాయి. లోపలికి వచ్చి నేను సోఫామీద వేసుకున్న పక్క తీసేసి రాజు పడుకున్న మంచంమీద దుప్పటి తీసి దులిపి మళ్ళీ వేసింది. గది అంతా తుడిచింది. తుడవడం కూడా వింతగానే వుంది. చీపురు పుచ్చుకోవడం, వంగుని తుడవడం పద్ధతి లేదు. నాలుగైదడుగుల కర్రని అడుగున బ్రష్ లాంటిది దాంతోటి నిలబడే తుడవడం. చిత్రమేమిటంటే ఊరికే మర్యాదకు తుడిచిందన్న మాటేగాని ఎక్కడా దుమ్మే లేదు. మన ఊళ్ళో అయితే రోజుకు మూడు మాట్లు తుడిచినా కావలసినంత దుమ్ము.